ఓటర్ మహాశయులందరికీ, ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మే 13వ తారీఖు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అభ్యర్థిగా, ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా కామ్రేడ్ గాలి చంద్ర గారు కంకి కొడవలి గుర్తుపైన పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు హస్తం గుర్తుపైన పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తా ఉన్నారు. 13వ తారీఖు జరగనున్నటువంటి ఎన్నికల్లో మీ పవిత్రమైనటువంటి ఓట్లను అసెంబ్లీకి కంకి కొడవలి గుర్తుపైన, పార్లమెంటుకు హస్తం గుర్తుపైన ఓట్లు వేసి మీరందరూ కూడా గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎన్నికల్లో అనేక మందికి అనేక సందర్భాల్లో మీరు చాలా మందికి చాలా రకాలుగా అవకాశాలు ఇచ్చారు. ఈసారి మార్పు కోరుకోండి, కమలాపురం నియోజకవర్గ సమగ్ర అభివృద్ధిని మీరు కాంక్షించండి అని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు దేశంలో దాదాపు 28 రాజకీయ పార్టీలు ఒక తాటిపైకి వచ్చి ఇండియా కూటమిగా ఏర్పాటు చేసుకొని జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో దేశంలో పరిపాలన సాగిస్తున్నటువంటి, ప్రజా వ్యతిరేక పరిపాలన సాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఓడించి ఆ స్థానంలో ఇండియా కూటమిని గెలిపించడం ద్వారా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, భారత ప్రజాస్వామిక వ్యవస్థను రక్షించుకోవాలి, భారత లౌకిక వ్యవస్థను పరిరక్షించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ 10 సంవత్సరాల కాలంలో ఆయన చేసినటువంటి నిర్వాహకం మూలంగా దేశం అప్పుల పాలైపోయినటువంటి సంగతిని మీరు మర్చిపోమాకండి అని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. 1950 నుంచి 2014 సంవత్సరం వరకు 14 మంది ప్రధానమంత్రులు ఈ దేశంలో పనిచేస్తే అలాంటి వాళ్ళు పనిచేసినటువంటి క్రమంలో 55 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. 2014 నుంచి 2024 ఆర్థిక సంవత్సరం వచ్చే నాటికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో 105 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. అంటే 155 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఈ దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడో మీరు ఒక్కసారి ఆలోచించండి. 55 లక్షల కోట్లు అప్పైన నాడు ఈ దేశంలో అనేక రంగాల్లో అభివృద్ధి జరిగింది. ఐఐటీలు వచ్చాయి, ట్రిపుల్ ఐటీలు వచ్చాయి, రైల్వేలు వచ్చాయి, అదేవిధంగా ఇంజనీరింగ్ సంస్థలు వచ్చాయి, ఆయిల్ పరిశ్రమలు వచ్చాయి, బ్యాంకులు వచ్చాయి, ఎల్ఐసీలు వచ్చాయి. కానీ ఈ 10 సంవత్సరాల నరేంద్ర మోడీ పరిపాలన కాలంలో ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడానికి ఆయన పూర్తిగా ప్రయత్నం చేసి వీటన్నిటిని తెగ నమ్ముతా ఉన్నాడు. నిన్న లేక మొన్న భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఒక ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించింది. దానికి పరస్పర విరుద్ధంగా ఈ 10 సంవత్సరాల కాలంలో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటికి వెలికి తీశామని చెప్పి.